ఒక ఊరిలో శ్రీను, వెంకన్న, పద్మ అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ముగ్గురిది ఒకే ఊరు. వింతగా ముగ్గురికి పెళ్లిళ్ల విషయంలో కొద్దిపాటి తేడాతో ఒకే రకమైన సమస్య ఎదురైంది. సమస్య చిన్నదే అయినా వారు తమ సమస్యలను భూతద్దంలో చూసుకుంటూ ఆందోళన చెందుతూ ఒకచోట సమావేశమై ఒకరికొకళ్ళు తమ కష్టాలు చెప్పుకుంటూ కుమిలిపోసాగారు.
ఒరే వెంకన్న, పద్మ, చూసావా నాకెంతటి కష్టం వచ్చిందో? నేను లత ఎప్పటినుంచో ప్రేమించుకుంటున్న విషయం మీకు తెలిసిందేగా. మా పెళ్లి విషయం లత వాళ్ళ అమ్మ నాన్నలకు మా ఇంట్లో కూడా తెలుసు. ఇప్పుడు ఉన్నట్టుండి ఏమైందో ఏమో గాని లత వాళ్ళ తల్లిదండ్రులు పూర్తిగా మాట మార్చారు. వాళ్ళు బాగా ధనవంతులని, నేను కూలి చేసుకొని గతిలేని కుటుంబంలో జన్మించానని, లతను కోడలిగా చేసుకోవటానికి ఎంతో మంది ధనవంతులు వస్తున్నారని, నాలాంటి డబ్బు లేని వాడికి కూతుర్నిచ్చి పెళ్లి చేయలేమని నన్ను అవమానించారురా. చివరకు లత కూడా మారిపోయి నా వైపు కన్నెత్తు కూడా చూడటం లేదు. నాకొచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదురా.
అరే శ్రీను, నా కష్టం ముందు పోల్చుకుంటే నీది సమస్యే కాదు. నా బాధ చెబుతా వినండి. నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయినా మా నాన్నే తల్లిదండ్రి అయి రిక్షా తొక్కుతూ వచ్చే డబ్బులు ఇంటికి సరిపోకపోయినా తాను పస్తులు ఉండి నాకు ఏ లోటు రాకుండా పెంచి పెద్ద చేసి ఇంతటి దాన్ని చేశాడు. నాకు వెలుగునివ్వటం కోసం మా నాన్న కొవ్వొత్తిలా కరిగిపోయాడు. పోయిన నెలలో నన్ను పెళ్లి చేసుకుంటానని ధనవంతుల సంబంధం వచ్చింది. పేదవాళ్లకు ధనవంతులు సరిపడదని మా నాన్నకు ఎంత చెప్పినా వినకుండా నన్ను ధనవంతుల కోడల్ని చేయడానికి ఒప్పుకున్నాడు. తీరా నెల గడిచిన తర్వాత తమకు వేరే ధనవంతుల అమ్మాయి సంబంధం వచ్చిందని, మీ సంబంధం చేసుకోవటం లేదని ఉత్తరం రాశారా. వాళ్ళు చేసిన మోసం తెలిసి మా నాన్న చాలా దిగులు పడిపోయాడు. నాకు మనసంతా చికాకుగా మారింది. ఇప్పుడు చెప్పురా శ్రీను, నా కష్టం ముందు నీ సమస్య చాలా చిన్నదిరా.
పద్మ, ఒరే సీను, అసలు మీ ఇద్దరి సమస్యల కంటే నాకొచ్చిన కష్టమే చాలా పెద్దదిరా. నేను గిరిజ సంవత్సరం నుంచి ఒకరంటే ఒకరు ఎంతగానో ప్రేమించుకుంటున్నాం. వచ్చే మంచి రోజుల్లో పెళ్లి కూడా చేసుకుందామనుకున్నాం. కానీ గిరిజ వాళ్ళ నాన్న పెళ్లికి కొన్ని షరతులు పెట్టాడురా. వాళ్లకు ఒక్కతే కూతురని పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తే తమకున్న ఆస్తులను ఎవరు కాపాడతారని, అందుకని నన్ను ఇల్లరికం వచ్చి వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళ ఆస్తుల్ని కాపాడమని అడుగుతున్నారా. అలాగైతేనే ఆ షరతుకు ఒప్పుకుంటేనే పెళ్లి చేస్తామని తెగే చెప్పారా. అయితే నా తల్లిదండ్రులు వృద్ధులురా, వాళ్ళు పూర్తిగా నాపైనే ఆధారపడి బతుకుతున్నారు. ఇప్పుడు నా స్వార్థం కోసం ఆస్తుల కోసం ఇల్లరికం వెళ్ళిపోతే నా తల్లిదండ్రులు దిక్కులేని వాళ్ళు అవుతారురా. ఒక పక్క గిరిజ తండ్రి షరతు, ఇంకో పక్క నా తల్లిదండ్రులు. ఏమి చేయాలో తెలియక 3 రోజుల నుంచి నిద్ర కూడా పోవడం లేదురా. మీ సమస్యల కంటే నా సమస్య చాలా పెద్దదిరా.
అరే శ్రీను, వెంకన్న, మన ముగ్గురు సమస్యలకు మూల కారణం డబ్బు. మన దగ్గర డబ్బు లేకపోవటం వల్లనే మనతో డబ్బున్న వాళ్ళు ఆడుకుంటున్నారు. నిజంగా మనకు డబ్బుంటే ఇన్ని సమస్యలు వచ్చేవి కావు. ఈ సర్వ జగత్తుని ఆడేస్తుంది డబ్బేరా. డబ్బుంటేనే ఆనందం, డబ్బుంటేనే ప్రేమలు, డబ్బుంటేనే బంధాలు, బంధుత్వాలు. ఇప్పుడు ఏం చేద్దామంటారా?
అవును పద్మ, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. మనమంతా పేదరికంలో పుట్టడం వలన మన ఆనందాలు, కోరికలు, భవిష్యత్తు అంతా డబ్బు ఉన్న వారి చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనం చేయటానికి ఏమీ లేదు. ఒక పక్కేమో తల్లిదండ్రులను కాదనలేం, ఇంకో పక్క ప్రేమను వదులుకోలేం. మధ్యతరగతి మనిషి జీవితం ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుందిరా సీను. అవునరా, ఈ సమాజంలో డబ్బు లేకపోతే ఎందుకు పనికి రామురా. చూశారా, నేను పేదవాణ్ణనే కదా లత నన్ను కాదని డబ్బున్న తన తండ్రి పక్షం చేరిపోయింది. నిజమేరా, డబ్బుంటేనే ప్రేమలు, డబ్బుంటేనే బంధాలు, బంధువులు, కీర్తి ప్రతిష్టలు. ఇలా సమస్యలతో రోజు సస్తూ బతకటం కంటే ఒకేసారి చచ్చిపోతే వచ్చే జన్మలోనైనా ధనవంతులుగా పుట్టి మన ఆశలను, ఆశయాలను, ఆనందాలను నెరవేర్చుకుందాంరా. పదండిరా, చిన్నప్పటి నుంచి ముగ్గురం స్నేహితులం, ఇప్పుడు ముగ్గురం కలిసే ఒకేసారి ఆత్మహత్య చేసుకుందాం. పదండిరా.
అలా చిన్న సమస్య లేక కుమిలిపోయి సమస్యలను భూతద్దంలో చూసుకుని భయపడి డబ్బు లేకపోతే బతకడం వృధా అని నిర్ణయించుకుని ముగ్గురు మిత్రులు కలిసి ఆత్మహత్య చేసుకోవడానికి బయలుదేరారు. ఊరి పొలిమేరలో ఉన్న పెద్ద గుట్ట దగ్గరకు వెళ్లి పై అంచుల వరకు వెళ్లారు. ముగ్గురు కళ్ళు మూసుకుని వచ్చే జన్మలోనైనా బాగా ధనవంతులుగా పుట్టించమని దేవుడిని వేడుకుంటూ అక్కడి నుంచి దూకబోయారు. ఇంతలో ఎవరో వెనుక నుంచి గట్టిగా పిలిచేసరికి ఒక్కసారిగా ఆగిపోయి వెనుతిరిగి చూశారు. అక్కడ ఒక స్వామీజీ నిలుచుని ఉన్నాడు.
బిడ్డల్లారా ఆగండి, ఏమిటి మీరు చేస్తున్న పని? కోరుకున్న వ్యక్తి దక్కలేదన్న చిన్న కారణం చేత, ధనం లేదన్న కారణం చేత ఇంతటి అఘాయిత్యానికి పూనుకుంటారా? తప్పు నాయన, తప్పు. భగవంతుడు మనకిచ్చిన అమూల్యమైన వరం ఈ జీవితం. దీన్ని అర్ధాంతరంగా అంతరం చేయడం మహాపాపం నాయన. ఇలా చేయటం వల్ల వచ్చే జన్మలో ధనవంతులు అవుతారో కాదో గాని ముందు మీరు సరాసరి నరకానికి పోతారు. ఆత్మహత్యా పాతకానికి కఠిన శిక్షలు అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ భూమి మీద మరింత నికృష్టంగా జన్మిస్తారు. వద్దు నాయన, వద్దు.
గడ్డి పరకంత విషయాలను భూతద్దంలో చూసి చలించిపోకండి నాయనా. మీకంటూ ఒక మంచి జీవితం ముందుంది, దానికోసం ఆలోచించండి.
స్వామి, మీరు చెప్పినంత బాగుంది, కానీ డబ్బు లేని కారణంగా లోకంలో మేము చాలా చులకనగా చూడబడుతున్నాము. చివరకు ప్రేమించిన వారు కూడా డబ్బు లేదన్న కారణంగా నన్ను అవమానించి వేరే ధనవంతుల సంబంధం చేసుకుంటున్నాడు. మా ముగ్గురిది ఇదే కథ. అందుకే మాకు జీవితం పైన విరక్తి కలిగింది. ఇప్పుడు మేమేం చేయాలో తమరే చెప్పండి.
బిడ్డల్లారా, మాకు అవమానం జరిగింది, మా ప్రేమలు విజయం సాధించలేదు, మాకు డబ్బు లేదు అని మీ గురించే ఆలోచిస్తున్నారు. గాని మిమ్మల్ని కన్నవాళ్లు మీ మీద ఎన్ని నమ్మకాలు పెట్టుకొని ఉంటారో ఎప్పుడైనా ఆలోచించారా? ఒక విషయం చెప్తా వినండి నాయన. మనిషి పుట్టినప్పుడు డబ్బుతోనో కీర్తితోనో గుణంతోనో పుట్టడు నాయన. పెరిగి పెద్దవుతున్న కొద్దీ తన కష్టంతో, నిజాయితీతో, మంచితనంతో డబ్బున్నవాడిగానో పేదవాడిగానో గుణం లేనివాడుగానో దొంగగానో హంతకుడుగానో మారతాడు. ఇకనైనా పిరికి వాళ్ళలాగా ఇలాంటి చర్యలు మానుకొని మానవ ప్రయత్నంగా కష్టపడి పనిచేయండి. ఫలితాన్ని భగవంతుడి మీద వదిలేయండి. మీకంతా శుభం కలుగుతుంది.
స్వామీజీ చెప్పినది విని ఎవరింటికి వారు బయలుదేరడానికి సిద్ధమైనారు. ఆ కొండ నుంచి కిందకు దిగగానే ఒక వ్యక్తి ఎదురైనాడు.
ఏయ్, ఎవరు మీరంతా? చూస్తుంటే అనుమానంగా ఉందే. రక్షక భటులు మారువేషంలో ఈ కనకరాజునే పట్టుకుందామని వచ్చారా? మర్యాదగా చెప్పండి, ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఆ వ్యక్తి అలా గట్టిగా అడిగేసరికి తమ గురించి మొత్తం చెప్పుకొచ్చారు. తమకు డబ్బు లేదని, అందువల్ల లోకంలో తక్కువగా చూడబడుతున్నామని, తమ కోరికలు నెరవేర్చుకోలేకపోతున్నామని, సమస్యలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందామని వచ్చామని చెప్పారు.
ఓరి పిచ్చోళ్ళారా, డబ్బు లేదని చచ్చిపోదామనుకుంటున్నారా? నేను ఒకప్పుడు డబ్బు లేదని మీలాగే చచ్చిపోదామనుకున్నారా? కానీ డబ్బు మీద కసి పెంచుకొని ఈ మాయల మరాఠీ డబ్బుని నా తెలివితేటలతో మాయతో నా చేతిలోకి తీసుకొని ఎంతో సులభంగా లెక్కలేనంత డబ్బును సంపాదించానురా. దానికోసం ఒళ్ళొంచి కష్టపడవలసిన పని లేదు. నేను చెప్పినట్టు చేశారంటే తేలిగ్గా తక్కువ సమయంలో మీరు అనుకున్నంత డబ్బు సంపాదించవచ్చు. నాతో పాటు రండి, ఏం చేయాలో చెప్తాను. అదిగో ఆ కనపడే అడవిలోనే నా స్థావరం ఉంది, పదండి.
ఎటువంటి కష్టము లేకుండా డబ్బును సులభంగా తక్కువ సమయంలో సంపాదించవచ్చు అన్న ఆ వ్యక్తి మాటలు ముగ్గురు మిత్రులకు బాగా నచ్చాయి. వెంటనే ముగ్గురు కలిసి ఆ వ్యక్తితో పాటు అడవిలోకి బయలుదేరారు. ఆ వ్యక్తి చాలా దూరం తీసుకుపోయాడు. ముగ్గురికి తన స్థావరం తెలియకుండా కళ్లకు గంతలు కట్టి తన వెంట అడవిలో ఉన్న తన స్థావరానికి తీసుకువెళ్లాడు. అయితే ముగ్గురు మిత్రులకు కళ్లకు గంతలు ఉండటం వలన ఎటుపోతున్నామో తెలియక ఒక పక్క భయంతోనూ మరోపక్క సులభంగా ధనం వస్తుందన్న ఆనందంతోనూ అతని వెంట అడవిలోకి నడిచారు.
మిత్రులకు ఈ కనకరాజు స్వాగతం, సుస్వాగతం.
ఈ రోజుతో మీ కష్టాలు తొలగిపోయి సమస్యలు తీరి బాగా డబ్బున్న వాళ్ళు అవుతున్నారు. మిత్రులారా, ఎవరో పనికి వాళ్ళ వాళ్ళు కష్టపడి పనిచేస్తారు గాని మనలాంటి తెలివిగల వాళ్ళం బుర్రకు పోదన పెట్టి తెలివిగా తేలిగ్గా డబ్బు సంపాదిస్తాం. ఇక్కడ మంచి అనే దానికి తావులేదు మిత్రమా. డబ్బే పరమావధిగా చేసుకోండి, మీ కోరికలు తీర్చుకోండి. అన్నిటికంటే ముందు ఈ మంచి తీర్థాన్ని తాగి విశ్రాంతి తీసుకోండి. నేను మళ్ళీ వస్తాను, వచ్చి ఏం చేయాలో చెప్తాను. తాగండి మిత్రులారా, నిర్మోహమాటంగా తాగండి. ఇదంతా మన స్థావరమే, ఇక్కడికి ఎవరు రాలేరు. <laughs>
ముగ్గురు ఆనందంగా కనకరాజు ఇచ్చిన మంచి తీర్థాన్ని తాగారు. తాగిన వెంటనే స్పృహ తప్పి పడిపోయారు. ముగ్గురు నిద్రలో కలలు కనసాగారు. శ్రీనుకి కలలో తన ప్రేయసి లతతో ఆనందంగా ఉన్నట్టు, లత తండ్రి తనను పొగుడుతున్నట్టు, తమ పెళ్లికి అంగీకరించినట్టు కల కనసాగాడు. అలాగే పద్మకు ధనవంతుల సంబంధం ఖాయమైనట్టు, తాను ఉయ్యాల మీద ఊగుతున్నట్టు, చుట్టూ పనివాళ్లు సేవలు చేస్తున్నట్టు కల కనసాగింది. వెంకన్నకు కూడా గిరిజ తండ్రి తనకు కాళ్లు కడిగి కన్యాదానం చేసి 1,00,000 డబ్బు ఇచ్చినట్టు, గిరిజను తన ఇంటికి తీసుకుపోయినట్టు కల కనసాగాడు. కొంతసేపటికి ముగ్గురికి మెలకువ వచ్చింది. తమకు వచ్చిన కలలు ఒకరికొకరు చెప్పుకుని ఆనందించసాగారు. ఇంతలో కనకరాజు వచ్చాడు.
మిత్రులారా, ఎలా ఉంది ఇప్పుడు? అందరూ మీకు నచ్చిన ఇష్టమైన కళ్ళ కన్నారా? చూసారా, మీకు ఇచ్చిన మంచి తీర్థంలో ఇంద్రాణి అనే ఔషధాన్ని కలిపాను. దాని వలనే మీకు అంత మంచి కళలు వచ్చాయి. మీరు అనుకున్నది నెరవేర్చుకున్నారు. ఈ ఇంద్రాణి ఔషధాన్ని కొన్ని రకాల పూల నుంచి తయారు చేస్తున్నాను. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఆ పూల తోట నేనే పెంచుతున్నాను. నా తోటలో పనిచేయటానికి నమ్మకస్తులైన మనుషుల కోసం ఎదురు చూస్తున్నాను. చివరకు మీరు నాకు లభించారు. ఈ రోజు నుంచి మీరు నేను ఇంద్రాణి వ్యాపార భాగస్వాములం. పట్నంలో మన ఇంద్రాణి ఔషధానికి ఎంతో గిరాకీ ఉంది. మిత్రులారా, జనాలు తమకు లేని సుఖ సంతోషాలను తాత్కాలికంగా పొందటం కోసం ప్రజలు ఎంత డబ్బైనా ఇచ్చి మన ఇంద్రాన్ని కొంటున్నారు. ఇది మీకు సువర్ణ అవకాశం. మిత్రులారా, నా దగ్గర పనిచేసినందుకు మీకు ఒక్కొక్కళ్ళకి నెలకు 5 లక్షలు ఇస్తాను. అది కాక రోజు ఉచితంగా ఇంద్రాన్ని సేవించి ఆనందించవచ్చు. ఏమంటారు మిత్రులారా? కొద్ది సమయంలో మీకు పట్టిన దరిద్రం పోయి గొప్ప ధనవంతులవుతారు. తొందర ఏం లేదు, సాయంత్రం వరకు ఆలోచించుకొని నాకే విషయం చెప్పండి. ఈలోగా నేను పూల తోట వరకు వెళ్ళొస్తాను.
అలా చెప్పి కనకరాజు వెళ్లిపోయాడు. వెంటనే ముగ్గురు ఆలోచనలో పడ్డారు. ఒక్కొక్కళ్ళకి నెలకు 5 లక్షలు ఇస్తానంటున్నాడు. ఈ డబ్బు కోసమే కదా తాము అవమానాలు అనుభవించింది, ఆత్మహత్య చేసుకోవాలన్నది. ఇప్పుడు ఒక సంవత్సరం పాటు ఇతని వద్ద పనిచేసి డబ్బు సంపాదించి తరువాత ఇక్కడ పని మానివేసి ఇంటికి వెళ్లి సుఖంగా ఉండొచ్చనుకున్నారు. సాయంత్రం తిరిగి స్థావరానికి వచ్చిన కనకరాజుతో తన దగ్గర పనిచేయటానికి తనకు సమ్మతమేనని చెప్పారు.
శభాష్ మిత్రులారా, ధనవంత లక్షణం అప్పుడే మీ ముఖంలో కనిపిస్తుంది. మీరు ఒప్పుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి మీ ముగ్గురికి 3 ప్రాంతాలను అప్పగిస్తున్నాను. సీను, నువ్వు తూర్పు చూసుకో. వెంకన్న, నువ్వు పడమర చూసుకో. చెల్లి పద్మ, నువ్వు పశ్చిమం చూసుకో. ఏపాటి నుంచి మీరు ఈ ప్రాంతాలన్నింటినీ చూసుకుని నా వ్యాపార భాగస్వాములు. <laughs> డబ్బు కుప్పలు కుప్పలుగా సంపాదించండి. నా భాగం నాకివ్వండి, మీ భాగం మీరు తీసుకోండి. జీవితాన్ని గెలవండి. <laughs>
ఆ రోజు నుండి ముగ్గురు మిత్రులు కనకరాజు వ్యాపారంలో భాగస్వాములయ్యారు. రోజు పొద్దున్నే పూల తోటకు వెళ్లడం, పూలను కోయటం, వాటితో ఇంద్రాణి ఔషధాన్ని తయారు చేయటం, తలా ఒక దిక్కుకు వెళ్లి అమ్మి డబ్బుతో స్థావరానికి వచ్చేవారు. ఒకరోజు ఎప్పటిలాగానే పొద్దున్నే తోటకు వెళ్లారు. కొంత దూరం వెళ్లేసరికి అక్కడ ఉన్న గుబురు పొదల్లో నుంచి పెద్ద నాగుపాము వచ్చి ముగ్గురిని కాటేసి వెళ్ళింది. బాధతో అరుస్తున్న ముగ్గురు మిత్రులు అరుపులు విన్న కనకరాజు వెంటనే ఆ ముగ్గురిని దగ్గరలో ఉన్న ఆశ్రమంలోకి తీసుకువెళ్లాడు.
ఇదేంటి, వీళ్ళకేమైంది? అసలు వీళ్ళు ఇక్కడికి ఎలా వచ్చారు? కనకరాజు దుర్మార్గుడా, దీనికంతా నువ్వే కారణం అయి ఉంటావు. ఎన్నిసార్లు మంచి మార్గం చెప్పినా, ఎన్ని హితబోధలు చేసినా నా మాట పెడచెవిన పెట్టి ప్రజలకు హాని కలిగిస్తున్నావు. ఇప్పుడు నీ బారిన ఈ అమాయకులు కూడా పడ్డారు. నీ అన్యాయ మార్గంలో కలిపేసా వీళ్ళ కూడా. దుష్టుడా, ఎంత పని చేశావురా! వెళ్ళెక్కడి నుంచి. ఇంకోసారి నాకు కంటికి కనిపిస్తే ఆ బూడిద వేస్తాను, జాగ్రత్త.
స్వామీజీ కోపంగా అలా తిట్టేసరికి కనకరాజు భయపడి పారిపోయాడు. వెంటనే స్వామీజీ తన వద్ద ఉన్న ఔషధాలతో కట్టుకట్టి ముగ్గురి శరీరంలోకి ప్రవేశించిన సర్ప విషాన్ని విరుగుడు కలిగించాడు. కొంతసేపటికి ముగ్గురు మామూలు మనుషులయ్యారు.
బిడ్డలారా, మీరంతా ఈ పాటికి మీ ఇళ్లలో ఉండాలి కదా. ఈ అడవిలోకి ఎలా వచ్చారు? అసలు ఆ కనకరాజు మీకెలా పరిచయం అయ్యాడు? వాడు మామూలు మనిషి కాదు నాయన. నేనెన్నిసార్లు వాడికి హితబోధ చేసినా తన మార్గం మార్చుకోకుండా డబ్బు కోసం సమాజానికి అన్యాయం చేస్తున్నాడు. అసలేం జరిగింది నాయన?
స్వామీజీకి కనకరాజు పరిచయం ఆయన దగ్గర నుంచి జరిగినదంతా వివరించారు. డబ్బు సులభంగా తక్కువ సమయంలో సంపాదించవచ్చునని కనకరాజుతో చేతులు కలిపామని స్వామీజీకి చెప్పారు.
నాయన్లారా, చాలా మంది మనుషుల్లాగానే మీరు కూడా చాలా పొరపాటు చేస్తున్నారు. డబ్బు కోసం సులభ మార్గం వెతుక్కొని గతి తప్పుతున్నారు. సరే, జరిగినదేదో జరిగిపోయింది. ఇంకా తెల్లవారి ఉదయభానుడు వెలుగుకు కొంత సమయం మిగిలింది. ఈ కొద్దిసేపు మీరిక్కడ శ్రద్ధరండి. రేపు మీకు అసలు విషయం బోధిస్తాను.
ముగ్గురు మిత్రులు నిద్రపోయి లేచేసరికి బారెడు పొద్దెక్కింది. పక్కనే ఉన్న కొలను వద్ద కాలకృత్యాలు తీర్చుకుని తిరిగి ఆశ్రమానికి వచ్చారు. అప్పటికే స్వామీజీ వచ్చి ఉన్నాడు.
నాయన్లారా, రాత్రి ఇక్కడ బాగా నిద్రపట్టిందా? కాలకృత్యాలు తీర్చుకున్నారా? ఇప్పుడు మీకు బాగా ఆకలిగా ఉన్నట్టుంది. చెప్పండి, ఏం తింటారు? మీరు ఏదంటే అది పెడతాను.
స్వామీజీ అలా అడగడంతోనే ముగ్గురు ఉత్సాహంగా తమకు కావలసిన తినుబండారాలు చెప్పారు. స్వామీజీ మనసులో నవ్వుకుని మనసులో ఏదో ధ్యానించాడు. వెంటనే ముగ్గురు మిత్రులు స్పృహ తప్పి పడిపోయారు. ముగ్గురు మిత్రులకు తమకిష్టమైన ఇందాక స్వామీజీకి చెప్పిన తినుబండారాలు తింటున్నట్టు కలకనసాగారు. కలలో తినడం పూర్తయ్యాక ముగ్గురు ఒకేసారి మేల్కొన్నారు.
బిడ్డల్లారా, కలలో మీకు నచ్చిన తినుబండారాలు బాగానే తృప్తిగా తిన్నట్టున్నారు. కడుపు నిండిందా నాయనా? లేక ఇంకా అలాగే ఆకలితో ఉన్నారా? చూడండి, నా దగ్గర ఒక చిన్న యాపిల్ పండే ఉన్నది. దీనిని ముగ్గురికి సమానంగా కోసి ఇస్తాను, తినండి నాయన. ప్రస్తుతానికి వీటితోనే మీ ఆకలి తీర్చుకోండి.
బాగా ఆకలిగా ఉండటం వలన స్వామీజీ ఇచ్చిన 3 యాపిల్ ముక్కలను తలా ఒకటి ఆవురావురుమంటూ తింటున్నారు.
నాయన్లారా, కలలోనేమో మీకు నచ్చిన ఎన్నో తినుబండారాలు తిన్నారు. ఇప్పుడేమో ఈ పండుని తలా ఒక్క ముక్క తిన్నారు. ఈ రొట్టిలో మీకు ఏది ఎక్కువ తృప్తినిచ్చింది నాయన? కల నిజమా? స్వామి, కలలో ఏది జరిగినా అది కేవలం ఊహ మాత్రమే కదా. ఊహలో కలిగే అనుభవంలాగే ఆనందం కూడా అవాస్తవం స్వామి. నిజమైన అనుభవమే నిజమైన సంతోషాన్ని, తృప్తిని ఇస్తుంది. మీరు పెట్టిన యాపిల్ ముక్క కలలో తిన్న వాటికంటే నిజమైన తృప్తి, ఆనందం కలిగించింది స్వామి. చూశారా బిడ్డలారా, కలకు వాస్తవానికి ఎంత తేడా ఉందో. నాయన్లారా, భగవంతుడు మీకు ఎంతో అమూల్యమైన జీవితాన్ని ఇచ్చాడు. మీరు కనే కలలు వాస్తవాలుగా మార్చుకునేందుకు మెదడు ఇచ్చాడు. మీ చేతలను బట్టి, అదృష్టాన్ని బట్టి కొన్నిసార్లు కలలు వాస్తవాలవుతాయి, కొన్నిసార్లు కావు. కానీ ఈ ఇంద్రాణి పానీయం అనేది ఉన్నదే, అది చాలా విషప్రాయం. అది మానవ జీవితాన్ని కలగా మార్చుతుంది నాయన. ఆ కలలో మీరెన్ని సుఖాలు అనుభవించినా అవన్నీ నిజం కాదు. అటువంటి ప్రమాదకరమైన ఇంద్రాణి పానీయాన్ని మీరు సేవించడమే కాకుండా కనకరాజుకి సహాయపడి ఎంతో మంది ప్రజల జీవితాలను నాశనం చేశారు, చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు చెప్పండి నాయన, తక్కువ సుఖాలతో ఆరోగ్యకరమైన జీవితం కావాలా, లేక అనారోగ్య శరీరంతో ఎక్కువ సుఖాలు కావాలా? మీరే నిర్ణయించుకోండి నాయన.
స్వామీజీ చెప్పింది విన్న ముగ్గురు మిత్రులకు అసలు విషయం బోధపడింది. జీవితం విలువ తెలుసుకున్నారు. డబ్బుకి మనశ్శాంతికి సంబంధం లేదని అర్థం తెలుసుకున్నారు. కనకరాజు డబ్బు కోసం ప్రజలకు ఎంత అపకారం చేస్తున్నాడో అర్థం చేసుకున్నారు. మాకు తక్కువ సుఖమైన నిజమే కావాలని, అనారోగ్యకరమైన అవాస్తవం వద్దని స్వామీజీకి చెప్పి తిరిగి తమ ఊరికి బయలుదేరారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.